హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు డోలా కట్ శారీస్ అండి. 5+ ఉంటుందండి. శారీ వచ్చేసి 3 కట్స్గా వస్తుంది, అంటే 3 ముక్కలుగా వస్తుందండి. ఓకేనా, క్లియర్ కదా. డోలా శారీ, డోలా కట్ శారీ 3 పీసెస్గా వస్తుంది, 3 ముక్కల శారీ వస్తుంది, 5+ ఉంటుంది. ఓకే కదా. కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా బాగుందండి ప్యూర్ డోలా. కావాల్సిన వాళ్ళు మాత్రం మినిమం 2 శారీస్ అయితే బుక్ చేసుకోవాలండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 160 రూపీసేనండి. Only 160 rupees. Shipping వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. నిన్న బుక్ చేసుకున్న వాళ్ళే ట్రాకింగ్ ఇచ్చాను, నిన్న నైట్ చేసుకునే వాళ్ళే మాత్రం ఆఫ్టర్నూన్ ఇస్తాను. దీనికి సపరేట్ షిప్పింగ్ అయితే వేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇవి cut pieces 2 meters 3 meters కాదు, కట్ శారీస్ కాబట్టి దేని షిప్పింగ్ దానికే ఉంటుందండి. ఓకేనా. ఇవి కూడా మనకి ఓన్లీ 70 పీసెసే వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు డోలా కట్ శారీస్ అని. 3 కట్ వస్తుందండి. ఓకేనా. బాందిని శారీస్ అయితే ఓన్లీ 10 శారీస్ are 12 saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు నిన్నైతే షార్ట్ పెట్టాను, షార్ట్ వీడియో, దాంట్లో చూసి బుక్ చేసుకోండి. బాందిని శారీస్ అండి, ఓన్లీ 160 రూపీస్ అండి. ఇది ఒక్క పీసు కాటన్ మిక్స్లో వచ్చిందండి. ఇది మీకు 150లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కూడా కట్ అండి, కాటన్ మిక్స్, ప్యూర్ కాటన్ అయితే కాదు, కాటన్ మిక్స్ 140 రూపీస్లో పెడుతున్నాను. ఓకేనా. ఇది కూడా 3 పీసెస్ వస్తుంది, 5+ వస్తుంది. చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇదిగో ఏదైనా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓకేనా.
Dark orange colour. Only 160 రూపీసేనండి డోలా కట్ శారీ. దేని షిప్పింగ్ దానికే ఉంటుందండి. నిన్నటి వాటితో అయితే షిప్పింగ్ అయితే చెయ్యను, ఓకేనా? ఆల్రెడీ చాలామందికి ట్రాకింగ్స్ ఇచ్చాను, ఒక 4-5 మెంబర్స్కి ఇవ్వాలి. ఎందుకంటే ఇవి శారీస్ కాబట్టి ఒక్కొక్క దానికే నాకు 60 రూపీస్ పడుతుంది. డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఓన్లీ 70 శారీస్ మాత్రమే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఈ బండిల్ వచ్చేసి డోలా సీక్వెన్స్ వచ్చిందండి, ఓకేనా? అంటే పైన ఇదిగోండి థ్రెడ్ వర్క్ టైప్ వస్తుంది, ఓకే కదా? ఇవి కూడా సేమ్ అండి, 3 కట్స్ 5+ అండి, సేమ్ 160 రూపీస్. ఈ బండిల్ మొత్తం సీక్వెన్సేనండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 160 రూపీస్ అండి. మినిమం 2 శారీస్ తీసుకోవాలండి, ఓకేనా?
ఇదైతే బోర్డర్ పోయిందండి ఒక సైడ్, ఒక సైడ్ బాగానే ఉంది, ఒక సైడ్ ఇదిగోండి బోర్డర్ పోయింది. దీన్ని 140లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? వన్ సైడ్ బోర్డర్ పోయింది, వన్ సైడ్ బాగానే ఉంది. సేమ్ ఇది కూడా అండి, వన్ సైడ్ బోర్డర్ కింద ఇక్కడ. ఓకేనా? 140లో పెట్టాను ఈ రెండు. only 160 అండి డోలా కట్ శారీస్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 5+ అంటే కొన్ని 5.5 వస్తాయి, కొన్ని 6 కూడా వస్తాయండి. ఓకేనా? 5 కంపల్సరీ ఉంటుంది అని మీనింగ్. ఓకే కదా? దీంట్లో మనకి కాటన్ వచ్చిందండి, ఒక 5-6 పీసెస్ వచ్చినాయి. చాలా సాఫ్ట్గా ఉంది. మిక్స్ అనేది ఎక్కువైతే లేదు, లైట్గా కూడా లేదు, నాకు ప్యూర్ కాటన్ లాగే ఉంది. కానీ కాటన్ మిక్స్ అనేది తీసేసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ మాత్రం. ఓన్లీ మనకు వచ్చేసి ఒక 5-6 శారీస్ మాత్రమే వచ్చినాయి. ఓకేనా? డిఫరెంట్ క్లాత్ టైప్ అండి, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇవి కూడా 160 రూపీసేనండి. ఇదిగోండి, చాలా బాగుంది సాఫ్ట్గా క్లాత్ మాత్రం. ఓన్లీ ఇవి కూడా 160 రూపీస్ ఓన్లీ. ఓకేనా? మెరూన్ కలర్ అండి. ఇది మనకి బండిల్ టైట్ చేయటం వల్ల ఇలా అయింది. ఇదొక్క పీసు 140లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఓకే అండి, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. మినిమం 2 శారీస్ తీసుకోవాలండి. షిప్పింగ్ 50 రూపీస్. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్.